హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనము మునక్కాయలు పులుసు చేసుకున్నామండి. మునక్కాయలు మీకు కావాల్సిన మునక్కాయలు తీసుకొని కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకొని ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇది ఆ క్లిప్ని లేదండి ఇక్కడ. ఇప్పుడు మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. దీంట్లో ధనియాలు, కొద్దిగా మెంతులు, శనగ్గింజలు ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మెంతులు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. దీన్ని చల్లార్చినాక మిక్సీలో వేసుకున్నామండి. మిక్సీలో పేస్ట్ చేసుకున్నాం, సరిపోతుంది. దీనికి అల్లం వెల్లిపాయ పేస్ట్ అవసరం లేదండి. తెల్లగడ్డలు కొట్టేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే బాండిల్లో కొద్దిగా నూనె వేసుకొని, నూనె కాగినాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, చి కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకున్నామండి. కొత్తిమీర, పుదీనా అన్నీ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకున్నాము. కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నాం, బాగుంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకున్నాం. అంటే ఇది మునక్కాయల పప్పులాగే అనుకోండి, కాకపోతే కందిపప్పు ఉండదు, అంతే తేడా. ఈ శనగ్గింజలు, ధనియాల పొడి, కారపొడి ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకొని తిరగబోసుకుంటే కారం పులుసు అంటారు చూడండి, అట్లుంటుంది. శనగ్గింజలు కారం పులుసు అంటారు. శనగ్గింజల కారం పులుసుతో మునక్కాయల పులుసు. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకున్నామండి ఒక పది. ఇప్పుడు కారం వేసుకున్నాం, రెండు స్పూన్లు ఉంటుందండి. కొద్దిగా చింతపండు వేసుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు వేస్తున్నాం కదా, రెండు టమాటాలు వేస్తున్నా, అందువలన కొద్దిగానే వేసుకున్నాం. ఓ నిమ్మకాయ అంత ఉంటుంది. ఇవన్నీ వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకున్నాము.
అంటే ఎప్పుడూ కందిపప్పుతో చేస్తాం కదా sambar లాగా, మునక్కాయల పప్పులాగా, అట్లా కాకుండా ఇట్లా శనగింజల పులుసుతో కూడా చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇది సంగట్లేక బాగుంటుంది, అన్నం లేక కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా ఎగిపోయిందండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకొని కొద్దిసేపు ఇట్లనే ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాము. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల దీంట్లో ఇంకా ఏదైనా పచ్చివాసన ఉంటే పోతుంది, కూర కూడా చెడదు, టేస్ట్ బాగా వస్తుంది. మసాలా ఇప్పుడు బాగా ఎర్రగా వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఎంత మనం వేయించింది అయినా కూడా కొద్దిగా ఇట్లా పేస్ట్ నూనెలో వేగితేనే టేస్ట్ బాగుంటుంది, కూర కూడా చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది కదా, మనము ఆల్రెడీ చెప్పినాను కదా, మునక్కాయలు కొద్దిగా కారము కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి దీంట్లోనే ఉండాలి చూడండి. కొద్దిగా కారము కొద్దిగా ఉప్పు, అంటే మునక్కాయలకు కారం ఉప్పు బాగా పడితే మనకు రుచి బాగుంటుంది. ఉట్టిగా ఉప్పు వేసినా కూడా అంత బాగుండదు. ఒకసారి కారం వేసి మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చింది చెప్పండి నాకు. ఇప్పుడు ఈ మునక్కాయలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాము. అంటే ఆ నీళ్ళతో కూడా వేసుకోండి, ఈ పడాయిన అవసరం లేదు నీళ్ళు. ఇప్పుడు కొద్దిగా మునక్కాయలకు కూడా ఉప్పు కారం బాగా పడితే సరిపోతుంది. ఇప్పుడు మసాలా వేసాం కదా, ఆ మసాలా మునక్కాయలకు కూడా పడితే బాగా రుచిగా ఉంటాయి. అందుకనేసి మునక్కాయలు కూడా వేసి కొద్దిసేపు ఉడకనిద్దాం. ఉడికిస్తే మునక్కాయలకు కూడా బాగా మసాలా పడుతుంది. చూడండి ఇట్లా బాగా పొంగుతుంది కదా, ఇట్లా పొంగు వచ్చినప్పుడు చూసుకొని ఆఫ్ చేసేసుకోవడమే.